హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మన video simple and tasty carrot halwa recipe friends. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూపించేస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగినప్పుడు జీడిపప్పులను అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనికి ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ద్రాక్ష బాగా పొంగేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదే కడాయిలో మరో 2 స్పూన్లు నెయ్యి వేసి తురుముకున్నటువంటి 2 కప్పుల క్యారెట్ని అయితే వేసుకున్నాను. ఈ విధంగా క్యారెట్ వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ క్యారెట్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో హల్వా అయితే అంత రుచిగా అయితే వస్తుంది. వీడియో చూసే వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ క్యారెట్లో ఉండే తడి మొత్తం పోయి క్యారెట్ అయితే నెయ్యిలో వేయించేటప్పుడు మంచి వాసన వస్తుంది. ఈ విధంగా తడి మొత్తం పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులోనికి 2 కప్పుల క్యారెట్ తురుముకి 1 కప్పు పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడైతే చక్కెరను వేసుకోవాలి. చక్కెర ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. 2 కప్పులకైతే నేను హాఫ్ కప్ అయితే పంచదారను వేశాను. మీరు తినే స్వీట్ని బట్టి అయితే పంచదార యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పంచదార వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు 4 ఇలాచీలను అయితే దంచుకొని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పు ద్రాక్షనైతే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని సర్వ్ చేసుకొని తిన్నామంటే ఈ carrothalwa టేస్ట్ సూపర్ ఉంటుంది. Thanks for watching.